ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్దాం. ప్రేమగల తండ్రి, మీ మాటలు ఎంతో విలువైనవి, మాకు అత్యవసరమైనవి తండ్రి. అత్యవసరమైన మీ మాటలు నిశ్శబ్దముతో ఈ ప్రాంతములో వినటానికి సిద్ధమైనటువంటి మీ పిల్లలను తండ్రి మీరు దృష్టించండి నాయన. మీ పనిముట్టుగా మీ సాధనంగా నన్ను వాడుకొని తండ్రి, ఏ మాటలైతే మీ పిల్లలకు వివరించాలో మీ ఆత్మ సహాయముతో అనుగ్రహించుమని కోరుతూ చెబుతున్న నాకును వింటున్న మా అందరికీ మీ తోడు మీ సహాయం అనుగ్రహించమని మా ప్రభువు రక్షకుని యేసుక్రీస్తు ప్రభువు వారి పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుడు తన మహాకృపను మన పట్ల చూపాడు కాబట్టే మనం ఈరోజు బ్రతికున్నాం అన్న సంగతి మనము జ్ఞాపకం పెట్టుకోవాలి. దేవుని కృప, దేవుని దయాదాక్షిణ్యములు ఈరోజు మన పట్ల ఉన్నాయి. దేవుడు దీర్ఘశాంతము కలిగిన వాడు. ఆయనకున్న పేర్లల్లో, ఆయనకున్న నామములలో సైన్యములకు అధిపతియగు యెహోవా అన్న పేరు ఎలా ఉందో అలాగే ఆయనకున్నటువంటి పేరు ఆయన దీర్ఘశాంతము గలవాడు, ఆయన కృపగలిగిన వాడు, దయగలిగిన వాడు, దీర్ఘశాంతము కలిగినటువంటి తండ్రి. ఆ తండ్రి ప్రేమ ఎంత ఉన్నతమైనదో మనం అర్థం చేసుకోవాలి ప్రియులారా. బైబిల్ గ్రంథాన్ని దేవుడు మనకు రాయించి ఇచ్చిన తీరు మనం భాగం ఎంతో ఉంది. కానీ ఈరోజు ఈ 66 పుస్తకాలు కలిగినటువంటి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని ఈరోజు ఉచితంగా మనము తీసుకుని, ఉచితంగా మనము చదువుకుని, దానిలో ఉన్నటువంటి సంగతులు ఏవీ అర్థం చేసుకోకుండా నిర్లక్ష్యం కలిగి ఉండటం అన్నది ఏమాత్రం మంచిది కాదు ప్రియులారా. దీని వెనుకాల దేవుని యొక్క ప్రణాళిక చాలా గొప్పది. ఈ మాటలు మనకు అందించాలని ఆయన ఎంతగానో ప్రయాసపడ్డాడు ప్రియులారా. ఎందుకో తెలుసండి, నా పిల్లలకు నా మనసేంటో తెలియాలి అని అంటే ఈ యొక్క బుక్ లేదంటే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళిపోవాలి అనుకున్నాడండి. అందుకే ఈరోజు చూడండి, బైబిల్ గ్రంథం యొక్క విశిష్టత, ఈ పరిశుద్ధ గ్రంథ విశిష్టత మనం గమనిస్తే ప్రపంచములో ఏ పుస్తకము వెళ్ళనంత వేగంగా ఈ పుస్తకము ప్రతి దేశములోనికి, ప్రతి భాష మాట్లాడుతున్న వారి దగ్గరికి మూల మూలకు చేరిపోతుంది ప్రియులారా.
దేవుడి ప్రేమను అర్థం చేసేటటువంటి ప్రయత్నం, దేవుని యొక్క మనసును తెలియజెప్పేటటువంటి ప్రయత్నం ఈ దేవుని మాటలు కలిగినటువంటి పుస్తకము ద్వారా జరగాలన్నది దేవుడి ఆశయం. మరి అందరి చేతుల్లో బైబిల్ ఉంది, కానీ దేవుడు అనుకున్నది చేతుల్లోనికి వెళ్ళాలని కాదు. మనందరి చేతుల్లోనికి బైబిల్ వచ్చింది. ఒక్కొక్కరికి ఒక బైబిల్ ఉంటుందా? కొంతమందికి 2-3 బైబిల్స్ ఉంటాయి. ఒకటి చిన్న బైబిల్ అంటాడు, చాలా చిన్న పాకెట్ సైజ్ బైబిల్ టైప్లో జోబులో పెట్టుకుని వెళ్ళేటట్టుగా వీలుగా ఉండేటటువంటి బైబిల్ అంటాడు. గిఫ్ట్గా వచ్చిన ఒక బైబిల్ అంటాడు, రెగ్యులర్గా వాడుతున్న బైబిల్ అంటాడు. ఒక్కటి కాదు, 2-3 బైబిల్స్ ఉంటాయి. బైబిల్స్ ఎక్కువ కలిగి ఉండటం, ప్రతి ఒక్కరికి బైబిల్ కలిగి ఉండటం మంచిదే. కానీ ఆ బైబిల్ గ్రంథంలో ఉన్న మాటలు ఎక్కడుండాలనుకున్నాడు దేవుడు? మన చేతుల్లోనికి వచ్చింది ఈ బైబిల్, మన హృదయముల మీద వ్రాయబడాలి అని అనుకున్నాడండి. దేవుని యొక్క మాటలు మన హృదయములో వ్రాయబడాలి, మన హృదయముల మీద లిఖించాలి అని అనుకున్నాడు తండ్రి. ఎందుకో తెలుసా? నేను ఎలాంటి వాడినో నా పిల్లలు కూడా అలాంటి వారవ్వాలి. మీ అందరికీ తెలిసినటువంటి మాట, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండండి. అలాగే దేవుడు దీర్ఘశాంతము కలిగిన వాడు, మనము కూడా ఎలా ఉండాలని కోరుతున్నాడు దేవుడు? మనము కూడా దీర్ఘశాంతము కలిగిన వారి వలె ఉండాలి అని అనుకున్నాడండి. ఆయన ముందు దీర్ఘశాంతము చూపించకుండా మనల్ని దీర్ఘశాంతము కలిగిన వారుగా ఉండమని చెప్పడు, ఎప్పుడు చెప్పడు. ఆయన పరిశుద్ధుడిగా ఉన్నాడు కాబట్టి మనల్ని పరిశుద్ధులుగా ఉండమంటున్నాడు. అలాగే ఆయన దీర్ఘశాంతము కలిగిన వాడు కదా, ఆయన దీర్ఘశాంతము చూపిస్తున్నాడు కదా, ఆ దీర్ఘశాంతము ఈరోజు ఎవరిలో ఉండాలని కోరుతున్నాడు? ప్రతి దైవ కుమారునిలో, దేవుని కుమారుడిగా ఈరోజు ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరిలో దేవుడు దీర్ఘశాంతము చూడాలనుకుంటున్నాడు ప్రియులారా. ఎందుకో తెలుసండి? దీర్ఘశాంతము, ఓర్పు, ఓపిక కలిగి ఉండటం చాలా ఉపకరిస్తుంది ప్రియులారా మనిషికి. చాలా రకాలైనటువంటి సమస్యలకు అది ఫుల్ స్టాప్ పెడుతుంది ప్రియులారా. చాలా రకాలైనటువంటి ఇబ్బందికరమైన విషయాలకు అది దూరం చేస్తుంది ప్రియులారా. దీర్ఘశాంతం అన్నది ఓపిక పట్టటం, ఓర్పుగా ఉండటం. గత నెలలో ఒక సంఘటన జరిగింది ప్రియులారా. 41 మంది కార్మికులు ఒక టన్నెల్ లోపల చిక్కుకుపోయారు. ఉత్తర కాశీ ఆ ప్రాంతంలో. మీ అందరికీ ఆ న్యూస్ తెలిసే అనుకుంటున్నాను.
సుమారు 2 వారాల పాటు పైచిలుకే, 2 వారాల పైచిలుకే వారు ఆ టన్నెల్లో ఉన్నారు ప్రియులారా. ఆ టన్నెల్లో చిక్కుకుపోయారు. పెద్ద పెద్ద పరికరాలు తెప్పించారు, ఎంతో మందిని రంగంలోనికి దించారు, వారిని బయటకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నములో భాగంగా వారు చేసింది ఏంటో తెలుసండి? లోపలున్న వారిని ధైర్యపరుస్తూ, లోపలున్న వారికి అన్నింటినీ అందజేస్తూ, ఆహారం కావచ్చు, నీరు కావచ్చు, ఆక్సిజన్ కావచ్చు, అన్నింటినీ అందజేస్తూ, బయట మేమందరము మీకోసము పోరాడుతున్నాం, ఏం కాదు, సేఫ్గా బయటకు వస్తారన్న ధైర్యాన్ని నూరిపోశారు. అంటే ఒక రోజా, 2 రోజుల, 3 రోజుల, ఎన్ని రోజులు పట్టింది? సుమారు 2 వారాల పాటు వారు లోపల ఉన్నారు అని అంటే, బయట ఉన్న ప్రభుత్వము, బయట ఉన్న అధికారులు, బయట ఉన్నటువంటి ఎంతో మంది ఓర్పుగా, ఓపికగా వారి గురించి ప్రయత్నం చేశారు ప్రియులరా. అంటే వాళ్ళు చేతులు ఎత్తేసి ఉంటే, ఒక రోజు ప్రయత్నం చేసి, 2 రోజులు ప్రయత్నం చేసి మా వల్ల కాదు అని అనుకుంటే 41 మంది ప్రాణాలు అలాగే సజీవ సమాధి అయిపోయేవాళ్ళు. కానీ వారు అలా చేయలేదు ప్రియులరా. ఒక పెద్ద పరికరాన్ని ఎక్కడి నుంచో విదేశాల నుండి రప్పించారు, విమానములో రప్పించారు, దాన్ని తీసుకుని వచ్చారు, అక్కడ ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం చేసే క్రమములో ఇక కొన్ని గంటలలో ఆ 41 మంది కార్మికులు బయటపడతారనంగా ఆ యొక్క పెద్ద పరికరంలో, ఆ మెషిన్లో సమస్య వచ్చింది. సాంకేతిక సమస్య తలెత్తి ఆగిపోయిందండి. వారిని బయటికి తీసుకుని వచ్చేటువంటి ఆ రెస్క్యూ టీం, వాళ్ళని రక్షించటానికి దిగినటువంటి రెస్క్యూ టీం ఏమన్నారో తెలుసండి? ఇంకా కొన్ని దినాలు పట్టేటట్టుంది, మాన్యువల్గా డ్రిల్ చేసి లోపలికి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది అని అన్నారండి. మాన్యువల్గా డ్రిల్ చేయాలంటే సామాన్యమైన విషయం కాదు. పెద్ద పెద్ద మెషిన్స్ వల్లనే కానటువంటిది మాన్యువల్గా అంటే ఫిజికల్గా ఉన్నటువంటి ప్రజలే వెళ్ళి, మరలా అలాంటి వాళ్ళే కొంతమంది వెళ్ళి దానిని తవ్వుకుంటూ డ్రిల్ చేసుకుంటూ లోపలికి వెళ్ళి ఒక ఏర్పాటు చేయడం, ఒక మార్గాన్ని ఏర్పాటు చేయటం అన్నది సామాన్యమైన విషయం కాదు. ఎందుకు తెలుసండి? అందులో ఎలాంటి ప్రమాదం ఉందో తెలుసా? లోపల చిక్కుకున్న 41 మందితో పాటు మరలా వీళ్లను తవ్వి తీసుకుని రావటానికి ప్రయత్నిస్తున్న వీళ్ళ ప్రాణాలు కూడా పణంగా పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా కూడా ఆ ప్రయత్నాన్ని మానలేదు ప్రియులరా. అవసరమైతే వీరి ప్రాణాలను పణంగా పెట్టైనా సరే ఆ ప్రాణాలను రక్షించాలన్నటువంటి ఆ ప్రభుత్వం యొక్క తీరును మనం గమనిస్తే, అక్కడున్న అధికారుల దీర్ఘశాంతము, ఓపిక, ఓర్పు గమనిస్తే ఒక ప్రాణాన్ని రక్షించాలన్నటువంటిది కనబడుతుంది ప్రియులరా.
ఈరోజు మన దేవుడు మన కొరకు ఎట్టి దీర్ఘశాంతము చూపుతున్నాడు, ఎలాంటి ఓర్పు కలిగి ఉన్నాడు, ఎలాంటి ఓపికతో ఆయన ఎదురు చూస్తున్నాడో తెలుసా ప్రియులరా? ప్రవక్తలను పంపాడు. ప్రవక్త వెనకల ప్రవక్తలను, ప్రవక్త వెనకల ప్రవక్తలను పంపాడు. ఏమైపోయారు? అందరినీ చంపి పడేస్తున్నారు, రక్తం కళ్ళ చూస్తున్నారు. ఇక చివరికి దేవుడు ఎవరిని పంపాడో తెలుసా? తన ప్రియ కుమారుడైన క్రీస్తును, తన ప్రియ కుమారుడైన క్రీస్తును ఈ లోకానికి పంపించాడు. ఆఖరి ప్రయత్నం. ఇదిగో నువ్వు వెళ్ళు నాయనా, నువ్వు వెళ్ళి వాళ్ళని రక్షించు. ఎంత ఓర్పు కలిగి ఆయనున్నాడో తండ్రి, ఎంత దీర్ఘశాంతముతో ఆయనున్నాడో, ఆయన యొక్క స్వభావాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఈ లోకానికి వచ్చి ఆయన కూడా దీర్ఘశాంతము చూపించాడు ప్రియులరా. ఈ లోకానికి వచ్చి ఆయన ప్రజలతో మాట్లాడిన తీరు, ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలు కావచ్చు, ఆయన మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, ఆయన చేసినటువంటి పనులు కావచ్చు, మీరు గమనిస్తే ఎంత దీర్ఘశాంతము కలిగిన వాడు. తండ్రి గురించి అర్థం చేయించే ప్రయత్నం చేశాడు ఈ లోకానికి వచ్చి. ఆయన వచ్చి చెప్పింది ఏంటో తెలుసండి? ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య పఠనం చూద్దాం. లూకా సువార్త 15వ అధ్యాయము, లూకా సువార్త 15వ అధ్యాయము. అందుకాయన వారితో ఈ ఉపమానము చెప్పెను. 3వ వచనము నుండి చదువుతున్నారు. లూకా సువార్త 15వ అధ్యాయం 3వ వచనం. అందుకాయన వారితో ఈ ఉపమానము చెప్పెను, మీలో ఏ మనుష్యునికైనను 100 గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన యెడల అతడు 99 అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెదక వెళ్ళడా. అండి, ఒక వ్యక్తికి ఎన్ని గొర్రెలు ఉన్నాయట? 100 గొర్రెలుంటే తప్పిపోయింది ఎన్ని? బాగా ఆలోచిద్దాం. తప్పిపోయింది ఒక్కటే. మనం అయితే ఏమనుకుంటాం తెలుసండి? 99 ఉన్నాయి, ఒక్కటి పోతే పోనీలే అనుకుంటామండి. కానీ మన దేవుడు ఎలాంటి వాడో తెలుసండి? మన దేవుడు ఎలాంటి వాడో తెలుసా ప్రియులరా? 99 కాదు, నాకు ఆ ఒక్కటి కూడా కావాలి, నాకు ఆ ఒక్కటి కూడా కావాలి. అందుకే అంతటా అందరూ మారు మనస్సు పొందాలి, ఏ ఒక్కడూ నశించకూడదు, ఏ ఒక్కడూ నశించుట ఆయనకి ఇష్టము లేదు అన్న మాటలు మనం చూస్తూ ఉన్నాం. 99 కాదు, ఆ ఒక్కటిని కోల్పోవటానికి కూడా దేవుడు ఇష్టపడటం లేదు. ఎంత ఓర్పో తెలుసా? ఎంత ఓపికో తెలుసా? ఎంత దీర్ఘశాంతమో తెలుసా? అది దొరికినప్పుడు దాన్ని దొరుకు వరకు అన్న మాట రాయబడింది చూడండి. అది వాటిలో ఒకటి తప్పిపోయిన యెడల అతడు 99 అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది ఏమనుందండి? దొరుకు వరకు, తప్పిపోయినది దొరికేంత వరకు. అది ఉదయము నుంచి సాయంత్రం వరక, ఆ ముళ్ళ కంపలల్లో, ఆ యొక్క అడవిలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో, ఎట్లాగున్నా సరే అది దొరికే వరకు వెదక వెళ్ళడా? వెళ్తాడు. అది దొరికినప్పుడు ఎలాంటి సంతోషం ఉందట? అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగు వారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును గదా. ఇదంతా ఎందుకు చెప్తున్నాడు తెలుసా ఈ ఉపమానం? అటువలే నా తండ్రి ఎలాంటి వాడో చెప్పటానికి, తండ్రిని బయలుపరచడానికి, తండ్రి మనసును చెప్పడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పినటువంటి ఉపమానం ప్రియులరా. ఇదిగో, అటువలే మారు మనస్సు అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనస్సు పొందు ఒక్క పాపి విషయమై కలుగు సంతోషము పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును అని అంటున్నాడు ప్రియులరా. ఈ మీటింగ్స్ ఎవరి కోసం? 99 మంది నీతిమంతుల కోసం కాదు, తప్పిపోయినటువంటి ఒక్క పాపి కోసం ఈ మీటింగ్స్ ఏర్పాటు చేయబడ్డాయి. గమనించాలి. ఒక్కరి మార్పు ఈరోజు 100 మందికి ప్రేరణ కలిగిస్తుంది ప్రియులరా. ఒక్కరి మార్పు. ఈరోజు 5 మంది బాప్తిస్మం తీసుకున్నారు ప్రియులరా. ఈరోజు నిన్న మొన్న మాటలు విన్న తర్వాత వారి హృదయములో వచ్చినటువంటి చలనము ద్వారా మేము స్వరక్షకుడిగా యేసుక్రీస్తు ప్రభుల వారిని అంగీకరిస్తామని స్థానిక సంఘ కాపరి గారి ఆధ్వర్యములో ఏమండి 5 మంది బాప్తిస్మం తీసుకున్నారు. ఒక్క పాపి విషయమై పరలోకమందు కలుగు సంతోషము ఎక్కువ అంటున్నాడు ప్రియులారా. ఆలోచన చేయండి, ఒక్కరు పోయినా కూడా దేవుడికి ఇష్టము లేదు. ఇక్కడ పర్సంటేజ్ రూపంలో మనం చూస్తే 100 గొర్రెలంటే 100%, ఒక్కటి తప్పిపోయిందంటే 1% పోయిందండి. 99% ఉంది, కానీ 1% కోసం ఎదురు చూశాడు. క్రిందికొస్తే మరొక ఉపమానం చెప్తున్నాడు 8వ వచనము. ఏ స్త్రీకైనను 10 వెండి నాణెములుండగా వాటిలో ఒక నాణెము పోగొట్టుకుంటే ఆమె దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరకు వరకు జాగ్రత్తగా వెదకదా. ఎన్ని ఉన్నాయి వెండి నాణ్యాలు? 10 వెండి నాణ్యాలుంటే ఎన్ని పోయాయట? ఒకటి పోయింది. పర్సంటేజ్ రూపంలో మనం చూస్తే 10%. 10లో ఒకటి పోతే 10% పోయినట్టండి. అంటే 90% ఉన్నాయిలే నా దగ్గర, 90% నా దగ్గర ఉందిలే అని ఆమె అనుకోదట. పోగొట్టుకున్న 10% కోసము వెతుకుతుంది. ఎలాగ వెతుకుతుందట?
ఇల్లు దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరకు వరకు జాగ్రత్తగా వెదకదా అంటున్నాడండి. అంటే దేవుని మనసు ఈ ఉపమానములో కూడా ఏం చెప్పదలిచాడు యేసుక్రీస్తు ప్రభుల వారు? దేవుని మనసు ఎలాంటిదో చెబుతున్నాడు ప్రియులరా. ఇదిగో అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగు వారిని పిలిచి నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకున్న నాణెము దొరికినదని వారితో చెప్పును కదా. అటువలే మారు మనస్సు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాను. 10% కోల్పోయింది, 90% ఉంది, కానీ సంతృప్తి లేదు ప్రియులరా. ఆ 10% కూడా కావాలి, ఆ 10% కూడా కావాలి. ఆ మధ్యకాలంలో మరి కరోనా టైంలో జరిగినటువంటి సంభవం మీ అందరికీ తెలుసు. డాక్టర్స్ అంతా ఏం చెప్తున్నారో తెలుసండి, ఇదిగో కరోనా నుండి బయటపడేటటువంటి వారి శాతం, వారి రికవరీ రేట్ అన్నది చాలా బాగుంది, 90% రికవరీ రేట్ ఉంది, డెత్ రేట్ కేవలం 10% అంటున్నారండి. డాక్టర్స్కి దేవుడికి ఎంత తేడా తెలుసా ప్రియులరా? ఆ 10% డెత్ రేట్ కూడా ఉండకూడదు, పాపముతో ఆ 10% కూడా మరణించకూడదు అని అన్నది దేవుని ఆలోచన ప్రియులరా. మనిషికి దేవుడికి ఎంత వ్యత్యాసం ప్రియులరా. 10% చాలా ఈజీగా చెప్తున్నారు, 10% death rate, 90% recovery rate అంటున్నాడు. కానీ అందరూ ఆరోగ్యవంతులుగా, అనగా దేవునిలో అందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలన్నది దేవుని ఉద్దేశం. ఆత్మీయంగా అందరూ అభివృద్ధిలోనికి రావాలన్నది దేవుని ఉద్దేశం. అందరూ పరలోకానికి రావాలన్నది దేవుని ఉద్దేశం, దేవుని కోరిక. అలాగే క్రిందికి వచ్చేసరికి మరొక ఉపమానం చెబుతున్నాడండి. ఏ ఉపమానం తెలుసండి? ఒక తండ్రికి ఇద్దరు కుమారులుండిరి. అంటే ఇద్దరులో ఒకడేమయ్యాడు? తప్పిపోయాడు. ఎంత పర్సంటేజ్ పోయింది? ఇద్దరున్నారు, ఒకడు తప్పిపోయాడు. ఎంత పర్సంటేజ్ కోల్పోయాడు? 50%, సగం పోయింది. అంటే ఊరుకున్నాడా? సగం పోయింది ప్రియులారా. అంటే తన కుమారులలో ఇద్దరు కుమారులలో ఒక కుమారుడు దారి తప్పాడు, తప్పిపోయాడు. ఏమండి ఏమనుకున్నాడు తెలుసా? ఆ ఒక్క కుమారుని కోసం ఎదురు చూశాడు. ఇద్దరున్నారు కదా, ఇద్దరులో ఒకడున్నాడు కదా, ఒకడు పోయాడు, పోతే పోయాడు, నా ఆస్తిని నాకు ఇవ్వు అని చెప్పి నాతో గొడవ పడిపోయాడు అని చెప్పి ఏమైనా ఆయన మీద కోపంతో ఉన్నాడు అనుకుంటున్నారా? బాధ తండ్రికి. తీసుకెళ్తే తీసుకెళ్ళాడు ఆస్తిని, నేను నా కుమారుణ్ణి కోల్పోయాను అనన్న ఆవేదన ప్రియులారా. ఎదురు చూశాడట.
చివరికి తప్పిపోయిన కుమారుడు వచ్చాడు. వచ్చినప్పుడు ఎలాంటి పరిస్థితి ఉందో తెలుసండి? దూరము నుండి కుమారుణ్ణి చూసి అన్న మాట రాయబడి ఉంది. అంటే నిత్యము కంటికి రెప్పల అనగా కళ్ళు పెద్దవి చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నాడు ప్రియులారా. తప్పిపోయిన కుమారుడి కోసం నిత్యము ఎదురు చూస్తున్నాడు అన్నది అర్థమైంది. ముందుగానే చూశాడట ఆ తప్పిపోయిన కుమారుడు తిరిగి వస్తున్నటువంటి ఆ కుమారుణ్ణి చూసి, ఇదిగో నా పోయిన ఆ 50% సగం పోయిందే, ఆ పోయినటువంటిది మరలా తిరిగి వస్తుందని ఆయనే పోయి మెడ మీద పడి పడి ముద్దు పెట్టుకుని ఆహ్వానించాడట. ఏమంటున్నాడు అక్కడ? నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను. 24వ వచనము, నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను అని అన్నటువంటి మాట రాయబడింది. చూసారా పిల్లరా? చచ్చిపోయాడు, తప్పిపోయి మరలా దొరికాడంటే మరణించి మరలా బ్రతికాడు అని అన్న ఆనందం. 5 మంది పిల్లలు ఉన్నారండి. 5 మంది పిల్లల్లో చిన్నోడు ఆడుకుంటూ వెళ్ళి బోరుబావిలో పడిపోయాడు. 5 మందిలో ఒకడే కదా బోరుబావిలో పడింది, నలుగురు ఉన్నారనుకుంటుందా తల్లి? ఆ బోరుబావి దగ్గర కూర్చుని ఏడుస్తూ ఎంత విలపిస్తుంది ప్రియులరా. పోనీ ప్రభుత్వం ఏమైనా వదిలేస్తుందా? బోరుబావిలో పడ్డాడు ఒకడే కదా, ఈ ఊర్లో చాలామంది పిల్లలు పోతే పోయాడు ఒక పిల్లోడు అనుకుంటారా? ఎంత శ్రమిస్తారు, ఎంత కాన్సన్ట్రేట్ చేసి ఆ పిల్లాడిని తీసుకుని రావడానికి ఎంత ప్రయత్నం చేస్తారు. చివరాఖరికి ఆ పిల్లాడిని తీసుకొని రావటానికి ఏం చేశారో తెలుసండి? ఆ పిల్లల్లో ఉన్న నలుగురు పిల్లల్లో చిన్నోడు కంటే కొంచెం పెద్దవాడుగా ఉన్నవాడిని కాళ్లకు తాడు కట్టి లోపలికి దించి వాడిని బయటికి తీశారు తెలుసా పిల్లలు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తే దీర్ఘశాంతము కలిగినటువంటి వాడుగా దేవుడున్నాడు. మనల్ని కూడా ఎలాగుండమంటున్నాడో ఒకసారి ఆలోచన చేయండి. మీరు నేను ఈరోజు తప్పిపోయినటువంటి వారి కోసం ఎదురు చూసే వారంగా ఉండాలి. ఈరోజు లోకం ఎలా ఉందో తెలుసా? పోతే పోయాడు, బయటికి వెళ్తే వెళ్ళాడు, తప్పిపోయాడు అన్న నిర్లిప్తత ఉంది, నిర్లక్ష్యం ఉంది. కానీ మన దేవుని లక్షణం మనలో ఉండాలి. మన దేవుని లక్షణం పోతే పోయాలి అని అనుకునేవాడు కాదు. 50% పోయినా ఊరుకోలేదు, 10% పోయినా ఊరుకోలేదు, 1% పోయినా ఊరుకోలేదు. నాకు 100% కావాలి. అందుకే దేవుడిది 100% లవ్ ప్రియులరా. అసలు సిసలైన ప్రేమ మన తండ్రిది ప్రియులరా. 100% లవ్, పరిపూర్ణమైన ప్రేమ ఆయనది. ఏ ఒక్కడూ నశించకూడదు అని ఆయన కోరుతున్నాడు ప్రియులరా. మనకేం చెప్పాడో తెలుసండి? ఇదిగో మీరు వెళ్ళండి, తప్పిపోయిన నా కుమారులను నా దగ్గరికి తీసుకుని వచ్చే ప్రయత్నం చేయండి. ఈ ప్రయత్నంలో మీరు దీర్ఘశాంతము కలిగి ఉండండి, ఓర్పుగా ఉండండి, ఓపిక పట్టండి, దారిలోనికి తీసుకుని వచ్చే ప్రయత్నం చేయండి. యూదాపత్రికలో రాయబడింది కదా, ఏమనుంది యూదాపత్రిక? ముగించుకుందాం చివరి మాటలు. యూదాపత్రిక 22, 23 వచనాలు, 22, 23 వచనాలు. అగ్ని సందేహపడు వారి మీద కనికరము చూపుడి, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి. శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏమాత్రము నొప్పుకొనక దానిని అసహ్యించుకొనుచు భయముతో కొందరిని కరుణించుడి. ఈరోజు తప్పిపోయిన వారి పట్ల చూపించమంటున్నది కనికరం. దేవుడు కనికరం చూపుతున్నాడు. ఈరోజు మీరు నేను కూడా చూపించాల్సింది కనికరం ప్రియులారా. జాలిపడండి. ఈ సంవత్సరం మారలేదు, రేపు సంవత్సరమైనా మారతాడని ఆశగా ఎదురు చూడండి ప్రియులరా. ఆలోచన చేయండి ప్రియులరా. కనికరముతో కొందరినైనా కరుణించుడి అని అన్న మాట రాయబడింది. అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి. నీ రక్షణ ప్రయత్నము, నువ్వు చేయాల్సిన పోరాటము అగ్నిలో నుండి లాగినట్లు, అగ్నిలో పడిన వారిని కాపాడేటప్పుడు ఎంత జాగ్రత్త, మన ప్రాణాలను కాపాడుకుంటూ మనల్ని మనం సంరక్షించుకుంటూ వాళ్ళని ఎలా సంరక్షిస్తామో అట్టి ప్రయత్నం చేయమంటున్నాడు దేవుడు. ఈరోజు ఎంతమంది ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నారు? ఎంతమంది అలాంటి ఓపికతో దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నారు? సంఘములో కూడా, సంఘములో నుండి ఎవరైనా తప్పిపోతే ఆ తప్పిపోయిన వారిని ఎలాగ దారిలోనికి తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు? గలతీ పత్రిక 6వ అధ్యాయము 2వ వచనంలో రాయబడినటువంటి మాట చూస్తే ప్రియులరా, గలతీలకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 2వ వచనము, ఆ మాటను మనం చూసుకుని ముగించుకుందాం.
ఒకని భారములను ఒకడు భరించి ఇలాగూ క్రీస్తు నియమం.
మొదటి వచనము నుండి చదువుదాం. సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొనిన ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతి వాడు తానును శోధింపబడునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనస్సుతో అట్టివానిని మంచి దారికి తీసుకొని రావలెను అన్న మాట రాయబడింది చూడండి. మీలో వచ్చిన మార్పు ఇతరులలో కూడా రావాలి అంటే టైం పడుతుంది. అయితే ఆ టైం కోసం మీరు ఎలా ఉండాలి? ఓపికగా సాత్వికముతో వాళ్ళని మంచి దారిలోనికి తీసుకుని వచ్చే ప్రయత్నం చేయాలట. అంతే తప్ప తప్పిపోయేవాడిని ఇదిగో వాడి మీదకి ఆ తప్పు ఈ తప్పు నేరం మోపి వారిని ఇంకా ఇంకా తప్పులోనికి జరిగించేటట్టుగా చేయకూడదు, ఇంకా తప్పిపోయేటట్టుగా వాడు చేయకూడదు ప్రియులరా. వాడిని మంచి దారిలోనికి వచ్చేటట్టుగా చేయాలి అని అంటున్నాడు. కాబట్టి దేవునిలో ఉన్న దీర్ఘశాంతము ఈరోజు మనలో కూడా కలిగి ఉండి, ఆ దేవుడు ఎలాంటి ఉద్దేశం కలిగి ఉన్నాడో, ప్రణాళిక కలిగి ఉన్నాడో, మనము కూడా ప్రణాళికలో నుండి బయటికి పోకూడదు. యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చారు ప్రియులరా. ఎంత ఓర్పుతో, ఎంత ఓపికతో, ఎంత దీర్ఘశాంతముతో రక్షించటానికి ప్రయత్నం చేశారు. కొందరినైనా రక్షించాలి, కొందరినైనా రక్షించాలి. ఇస్కరియోతు యూదాను చివరి వరకు చేయి వదిలిపెట్టలేదు ప్రియులరా. ఇక వినకపోయేసరికి ఇక నువ్వు చేయాలనుకున్నది త్వరగా చేయనడు. ఆ బాధ అలాగే కంటిన్యూ అయింది. సిలువలో వేలాడుతూ ఒక దొంగతో మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తే అక్కడ కూడా ఆయన రక్షించాలన్న తపన కనబడుతుంది ప్రియులరా. ఆ సిచ్యువేషన్లో, ఆ పరిస్థితుల్లో ఇతరులను రక్షించాలన్నటువంటి ఆ యొక్క దీర్ఘశాంతం ఏంటి ప్రియులరా, ఆ ఓర్పు ఏంటి ప్రియులరా. రక్తమోడుతున్న దేహముతో ఉన్నా కూడా, ఇక ప్రాణము కొద్దిసేపట్లో పోతుంది అని అన్నటువంటి స్థితిలో కూడా ఇతరుల ప్రాణాలను నిలబెట్టాలి అని అన్నటువంటి క్రీస్తులో ఉన్నటువంటి గుణం ఈరోజు మనము కూడా క్రీస్తును ధరించుకున్న మనలో కూడా ఉండాలి. మన ప్రాణం పోయేంత వరకు ఇతరుల ఆత్మను రక్షించే ధ్యేయముతో మనం కష్టపడదాం. ఇతరుల మార్పును మరి దేవుని దగ్గరకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేద్దాం ప్రియులారా. అట్టి మనస్తత్వం మనందరము కలిగి ఉండాలని కోరుతున్న ఈ మాటలు ముగిస్తున్నాను. అనేకమైన మాటలు అన్నగారి ద్వారా మనం నేర్చుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీ మాటలు ఇంతవరకు మేము విన్నాం నాయన. తండ్రి, మీలో ఉన్న దీర్ఘశాంతము మాలో కూడా కలిగి ఉండాలని మీరు కోరుకున్నారు తండ్రి. అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించమన్నారు తండ్రి. అది సాత్వికముతో ఓర్పుతో జరగాలి అని అన్నారు నాయన. ఓర్పునైనా గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చూస్తుంది అని తెలిపిన రీతిగా నాయన తండ్రి, మాలో ఉన్న ఓర్పు, మాలో ఉన్న దీర్ఘశాంతము ఇతరులను రక్షించుటకు తండ్రి పనికి వచ్చేదిగా ఉండుటకు కృప చూపండి నాయన. మీ ప్రియకుమారుడు చూపినటువంటి దీర్ఘశాంతమునైనా మేము కూడా కలిగి ఉండి అనేకులను మంచి దారికి తీసుకుని వచ్చే ప్రయత్నం చేయుటకు కృప చూపమని మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
బ్రదర్ జి naveen babu గారి మరిన్ని ఆత్మీయ సందేశముల కొరకు naveen babu అఫీషియల్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.